Audio Jungle.
Double bedroom కాడ ఉత్సవపూరితంగా ముగ్గుల పోటీలు, కుర్చీలాటలు మరి ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న డబల్ బెడ్రూమ్ వాస్తులు అందరూ కూడా ఒక యూనిట్ మీద ఉండి అన్న ఈ గేమ్ పెడదామని చెప్పారు. చెప్పాలని ఓకే అనగానే తలా ఇంత వేసుకొని మనిషికి వంద, రెండు వందలు, ఐదు వందలు చేతనం వేసుకొని మొత్తం బహుమతులు కొనుక్కొచ్చి ప్రతి ఒక్క ఫస్ట్, సెకండ్, థర్డ్ మూడు ప్రైజులు పెట్టాము. కుర్చీలాట ఒక ప్రైజు పెట్టాము. కణవన్నీ కూడా ప్రతి ఒక్కరికి ప్రైజ్ అని చెప్పేసి పెట్టి అందరికి పంపిణీ చేయడం జరిగింది. ఇట్లనే ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి ఉత్సవాలు ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి ఈ పండగ తరపున ఈ డబుల్ బెడ్రూమ్ వాసులకు దేవుడి దయ వలన మంచి కలిసి రావాలని చెప్పేసి అందరు మంచిగా పనులు చేసుకొని వాళ్ళ పిల్లలు చదువుకొని వాళ్ళ పిల్లలు మంచి జాబులు చేసుకుంటూ సుఖ సంతోషంతో బతకాలని చెప్పేసి ఈ పండగ నుంచి మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
చెప్పాలండి. గౌరవనీయులైన గట్టి గౌరవనీయులైన బోడా వీరన్న గారు ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ మల్లెమడుగు డబుల్ బెడ్రూమ్ ఇక్కడ సంక్రాంతి ముగ్గుల పండుగ సంక్రాంతికి ముగ్గుల పోటీలు నిర్వహించారండి. దీనికోసం ఒక జడ్జిమెంట్ కోసం పిలిచారు. అందరూ చాలా చక్కగా అందరూ పార్టిసిపేట్ చేశారండి. చాలా చక్కగా కూడా బాగా వేశారు ముగ్గులు అందరూ. జడ్జిమెంట్ ఇవ్వడం కూడా చాలా కష్టంగా అనిపించిందండి మాకు. ప్రథమ బహుమతి వచ్చేసి నవ్య అనే అమ్మాయి గెలుచుకుంది. ద్వితీయ బహుమతి వచ్చేసి అమ్మాయి పేరు ప్రసన్న అనుకుంటా, ప్రసన్న స్వాతి, స్వాతి అండి. మూడో బహుమతి వచ్చేసి ప్రసన్న. తర్వాత ఇంకొక ఆమె కూడా చాలా బాగా వేశారండి. అమ్మాయి పేరు నవ్య, నవ్య అండి, శృతి, శృతి బాగా వేసిందండి. ఏదేమైనా కార్యక్రమం చాలా బాగా నిర్వహించారు, చాలా బాగా జరిగిందండి.
Audio Jungle.